జై రజక, జై రజక, రజకుల ఐక్యత. నమస్తే, నా పేరు సావిత్రి, నేను రజక కార్పొరేషన్ చైర్పర్సన్, ఆంధ్రప్రదేశ్. ఈరోజు కర్నూలు ఉమ్మడి జిల్లా కర్నూలులోని నంద్యాల జిల్లా పర్యటన సందర్భంగా నంద్యాలలో ఉన్న అన్ని రజక సంఘాలు ఒకే మాటగా, ఒకే రీతిగా, అజెండాగా, ఒకే అజెండాగా ఏర్పడి రజక కార్పొరేషన్ నుండి ఏదైతే మనము అడగాలి అనుకుంటున్నామో అవన్నీ ఒకే మాటగా, ఒకే రిప్రజెంటేషన్ రూపంలో మనకు వచ్చాయి. దాదాపుగా ఇక్కడ నాలుగు నుండి ఐదు సంఘాలు, పెద్ద సంఘాలు ఉన్నాయి. అన్ని సంఘ పెద్ద నాయకులతో కలిసి ఈరోజు సామూహికంగా ఒక నిర్ణయం తీసుకున్నాము. రజక కార్పొరేషన్ నుండి, బీసీ కార్పొరేషన్ నుండి కర్నూలు జిల్లాలోని, ఉమ్మడి కర్నూలు జిల్లాలోని నంద్యాలకు కావలసిన కార్పొరేషన్ బెనిఫిట్స్ ఏదైతే ఉన్నాయో అని అది మొత్తం మన రజక సోదరులకు వివరంగా వివరించాము. ఈరోజు మెయిన్లీ జీవో నంబర్ సిక్స్ను కర్నూ నంద్యాల జిల్లాలో అన్ని అసెంబ్లీలకు సంబంధించిన రెవెన్యూ డివిజన్లో ఒక్కొక్కరు సో బీసీ రజక వెల్ఫేర్ కమిటీ మెంబర్స్గా కొంతమందిని మేము ఇక్కడ తీసుకున్నాము. వారి పేర్లని మన జిల్లా కలెక్టర్ గారికి, నంద్యాల జిల్లా కలెక్టర్ గారికి రికమెండ్ చేస్తాము. ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో వారి పేరుతోటి ఈసారి రజక కార్పొరేషన్కు సంబంధించిన రజకుల యొక్క మానిటరీ కమిటీ అంటే సోషల్ వెల్ఫేర్ ఏదైతే రజకులకు సంబంధించిన అట్టడుగా గ్రామాలలో ఉన్న కార్యకర్తలకు, రజక బంధువులకందరికీ ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు ఆ రజక వెల్ఫేర్ కమిటీ మెంబర్స్కి రిక్వెస్ట్ రూపంలో, రిప్రజెంటేషన్ రూపంలో ఇస్తే వారు మన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, జిల్లా కలెక్టర్ గారు చైర్మన్గా ఉంటారు ఆ కమిటీకి. ఆ కమిటీ ఆధ్వర్యంలో జిల్లాకు సంబంధించిన అన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ అక్కడ ఉంటాయి. ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా అక్కడ మనం డిస్కస్ చేయొచ్చు. ప్రభుత్వానికి రజక బంధువులకు మధ్యలో ఉన్నదే ఈ వెల్ఫేర్ కమిటీ. ఇది జీవో నంబర్ సిక్స్ ప్రకారము మనకు నంద్యాల జిల్లాలో అమలు చేయాలని మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము. వాటికి ఆమోదం కూడా వచ్చింది. అలాగే జీవో నంబర్ ట్వంటీ సెవెన్ గురించి మేము ప్రస్తావించాము. G O number twenty seven government హాస్పిటల్స్లో, గవర్నమెంట్ పోలీస్ డిపార్ట్మెంట్లో, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో, బీసీ ఎస్సీ ఎస్టీ హాస్టల్స్లో ఉండే దోబీకి సంబంధించిన ఉద్యోగాలు ఏదైతే ఉన్నాయో కేవలం దోబీలకు మాత్రమే కేటాయించాలి. అలాగే దోబీలకు సంబంధించిన కాంటాక్ట్ ఏదైతే ఉందో అది దోబీలకు మాత్రమే ఇవ్వాలి అనేసి రజక కార్పొరేషన్ నుండి మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము. మన మా హెల్త్ డిపా హెల్త్ మినిస్టర్ గారికి, సత్యకుమార్ గారికి ఇచ్చాము. అలాగే మా బీసీ మినిస్టర్ గారికి ఇచ్చాము. వారు సానుకూలంగా స్పందించు వీలైనంత తొందరలోన ఈ G O number twenty seven implement చేస్తామని మనకందరికీ భరోసా ఇచ్చారు. అలాగే ఈ మహిళా దినోత్సవ సందర్భంగా ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు, మార్చి ఎనిమిదవ తారీఖు పురస్కరించుకొని మహిళలకు రాష్ట్ర ప్రభుత్వము కొన్ని మంచి బెనిఫిట్స్ ఇచ్చింది మహిళలకు మాత్రమే ఎస్పెషల్. ఏంటంటే అది ప్రతి మహిళ ఖాళీగా ఉండకూడదు, వారు చేసుకున్న పనులు వాళ్ళు చేసుకున్న తర్వాత మిగిలిన సమయాన్ని తన జీవనోపాధికి ఇన్కమ్ సోర్స్గా చేయాలని ఒక ఉద్దేశంతో మహిళలను మాత్రమే కుట్టు మిషన్లు ఇచ్చేలాగా కుట్టు మిషన్ నేర్పించే స్కీమ్ కూడా ఒకటి పెట్టారు. అది కూడా కాల వ్యవధి వచ్చేసి నలభై ఐదు రోజులు, అరవై రోజులు, తొంభై రోజులు. నలభై ఐదు రోజులు ఉన్న వాళ్ళు రోజుకి ఎనిమిది గంటలు ట్రైనింగ్ ఇస్తారు. అరవై రోజులు ఉన్న వాళ్ళకు ఆరు గంటలు ట్రైనింగ్ ఇస్తారు. అలాగే తొంభై రోజులు ఉన్న వాళ్ళకు నాలుగు గంటలు ట్రైనింగ్ ఇస్తారు. అలాగే వాళ్ళ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఒక కుట్టు మిషన్ రూపంలో మనకు గవర్నమెంట్ నుండి ఫ్రీగా ప్రొవైడ్ చేస్తుంది. కాబట్టి ఇది మహిళలకు మంచి అవకాశం. అలాగే మనకు దోబీ ఘాట్స్ ఏదైతే నంద్యాల జిల్లాకు సంబంధించిన dhobi ghats one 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 G O number ప్రకారము డ్యామేజ్ అయిన దోబీ ఘాట్స్కు ప్రతి దోబీ ఘాటుకు మూడు లక్షలు శాంక్షన్ అయ్యే విధంగా ప్రతిపాదనలు వెళ్ళాయి. అలాగే కొత్త దోబీ ఘాట్లు ఎక్కడైనా పది పదహైదు కుటుంబాలకు తక్కువ కాకుండా ఉన్న చోట కొత్త దోబీ ఘాట్లు ఏర్పాటు వరకు ఇంతకుముందు గవర్నమెంట్ ఒక ఐదు లక్షల యాభై వేల వరకు మాత్రమే ఫండింగ్ ఇచ్చేది. ఈసారి కూటమి ప్రభుత్వము దాన్ని పది లక్షల వరకు పెంచింది. సో ఈ విధంగా మనకు రజక బంధువులందరూ కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. సీఎం చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా పురంధరేశ్వరి మేడం గారికి బీజేపీ తరఫు నుండి వీరందరికీ ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా రజక కార్పొరేషన్ నుండి, రజక బంధువుల నుండి, అన్నదమ్ముల నుండి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే మనకు సంబంధించిన G O number eighteen and nineteen కూడా వీలైనంత తొందరలో మనకు ఇంప్లిమెంట్ చేయాలి అని ఒక రిప్రజెంటేషన్ మేము గవర్నమెంట్కి ప్రతిపాదనలు ఇచ్చాము. ఎయిటీన్ అండ్ సెవెంటీన్ నైన్టీన్ ఏం చెప్తుందంటే, ఎయిటీన్ జీవో నంబర్ టౌన్కు సంబంధించిన మున్సిపాలిటీలకు సంబంధించిన గవర్నమెంట్ కాంప్లెక్సెస్ ఏదైతే ఉంటాయో దాంట్లో some five percentage of the shops లాండ్రీలకు అంటే దోబీలకు కేటాయించాలనేది ఒక జీవో ఉంది. ఆ జీవో ఆధారంగా మాకు అది కేటాయించాలి, ఖచ్చితంగా ఆ జీవోను మాకు ప పకడ్బందీగా అమలు చేయాలి అనేది మేము గవర్నమెంట్కి మరొక్కసారి రిప్రజెంటేషన్ ఇచ్చాము. అలాగే జీవో నంబర్ పంతొమ్మిది ఏం చెప్తుందంటే పంచాయతీలో పంచాయతీలో ఎవరైనా దోబీలు ఒక ఐరన్ షాప్ పెట్టుకోవాలి అని అంటే, ఒక డబ్బా పెట్టుకోవాలి అని అంటే వాళ్ళు ఎక్కడ ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. పంచాయతీ ప్లేస్ ఎక్కడైనా ఉంటే అక్కడ వాళ్ళ డబ్బాని పెట్టుకోవచ్చు. అలాగే పంచాయతీకి సంబంధించిన కాంప్లెక్స్ ఏదైనా ఉంటే దాంట్లో కూడా five percent of the shops వచ్చేసి మన లాండ్రీ పెట్టుకోవడానికి రజకులకు మాత్రమే కేటాయించాలి. ఇది గవర్నమెంట్ రూల్. దీన్ని పకడ్బందీగా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి మేము సవినయంగా విన్నవించుకుంటూ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కూడా మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఈ విధంగా మన నంద్యాల జిల్లాకు సంబంధించిన రజకులందరిలా అందరు కూడా ఈరోజు ఒక కుటుంబంలాగా అన్నదమ్ములు ఒకే మాటగా వచ్చి ఇవన్నీ మనము కలిసికట్టుగా సాధించుకుంటాము అని ఈరోజు ఒక భారీ బహిరంగ సభ అలాగే భారీ ర్యాలీ ఈరోజు జరిగింది. ఇది చాలా సుదినం మాకు. అలాగే నంద్యాల జిల్లాకు కావాల్సిన ఇంకొకటి డిమాండ్ ఏంటంటే మోడర్న్ దోబిఘాట్. ఎందుకు అంటే నంద్యాలకు మంచి పొటెన్షియల్ ఉంది, మంచి commercial area, cost of living కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకే ఇది తొందరగా జిల్లా అయింది. సో ఈ జిల్లాలోన రజక యువత, చదువుకున్న యువత more than seven thousand people ఒక టౌన్లోనే ఉన్నారు అని మాకు ఒక స్టాటిస్టికల్ రికార్డు ఉంది. సో ఈ చదువుకున్న యువత బా పాత దోబీ పద్ధతి చేయాలి అంటే ఎవరు చేయరు. సో వాళ్ళ చదువుకు తగ్గ పని మనం కల్పించాలి అని అంటే వాళ్లకు మేము మోడర్న్ దోబిఘాట్ ఇవ్వాలి. సో ఆ మోడర్న్ దోబిఘాట్ అనేది స్మార్ట్ వర్క్ కాబట్టి చదువుకున్న ప్రతి ఒక్కరు చేయడానికి ఇష్టపడతారు. అలాగే ఫైనాన్షియల్ ఇన్కమ్ కూడా వాళ్ళకు మంచి స్థాయిలో ఉంటుంది. సో దీనికి మనకు బీసీ కార్పొరేషన్ నుండి ఒక గ్రూప్ వైజ్గా లోన్స్ ప్రొవైడ్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వము సుముఖంగా ఉంది. అలాగే గవర్నమెంట్ నుండి, సెంట్రల్ గవర్నమెంట్ నుండి కూడా ఏదైతే clean city, best municipality, clean city అనేది ఎక్కడైతే ఉంటుందో అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ కూడా మోడర్న్ దోబిఘాట్కి సమ్ ఫండింగ్ ఇస్తుంది. ఆ విధంగా కూడా నంద్యాల జిల్లా ఆ ఆ కోవలోకి వచ్చేలాగా ప్రయత్నం చేయాలని, మాకు మోడర్న్ దోబిఘాట్ ఇక్కడ గానే ఇస్తే యువత వాళ్ళ ఫైనాన్షియల్ జాబ్ పరంగా ఎక్కడ కూడా వాళ్ళు ఖాళీగా ఉండకుండా తన సొంత వేరే పని చేసుకుంటూ కూడా ఈ పనితోటి కొంచెం టైం సేవ్ అవుతూ స్మార్ట్ వర్క్గా అన్ని విధాలుగా వీళ్ళకు బాగుంటుంది. ప్లస్ మెయిన్ హెల్త్ పరంగా వీళ్ళకి వచ్చేసి లాండ్రీస్ ప్లస్ ఈ దోబిఘాట్స్ పాత పద్ధతిలో పని చేయడం వల్ల కొన్ని కెమికల్స్లో వాళ్ళు వాటర్లో ఎక్కువ ఉండడం వల్ల ఫస్ట్ వాళ్ళకు స్కిన్ డిజీజెస్ వస్తున్నాయి. ప్లస్ ఈ డ్రై క్లీనింగ్ కొన్ని కెమికల్స్ వాడడం వల్ల క్యాన్సర్ వ్యాధి చాలా వరకు కనిపిస్తూ ఉంది. వీటన్నిటిని మనం కంట్రోల్ చేయాలి అని అంటే మొత్తం పర్యావరణ పరిరక్షణ చేస్తూ మనం మన ఆరోగ్యాన్ని కూడా మన సోదరుల ఆరోగ్యం కాపాడాలి అని అంటే మోడ్రన్గా ఎలాంటి కెమికల్ లేకుండా కొంచెం మిషన్ మిషన్ వేరింగ్ లాగా కొద్దిగా టెక్నికల్గా మా యువతకు ఒక ట్రైనింగ్ ఇచ్చేసి నంద్యాల జిల్లాలో మోడర్న్ దోబిఘాట్ ఏర్పాటు చేయడానికి మేము ప్లేస్ చూస్తూ ఉన్నాము. దానికి రాష్ట్ర ప్రభుత్వం నుండి కూడా సంఘీభావం వచ్చింది. వీలైనంత తొందరలో ఒక మూడు నాలుగు నెలల లోపల ఆ ప్రాజెక్టు కూడా వచ్చేకి మనకు అవకాశం ఉంది.